Hello friends, welcome back to our channel. Hindu మత విశ్వాసాల ప్రకారం శనిదేవుడు న్యాయానికి అధిపతి. ఎవరైనా తాము చేసే కర్మలను బట్టి ఫలితాలను ఇస్తారు. ఎవరి జాతకంలో అయితే శనిదేవుని స్థానం బలంగా ఉంటుందో, శనిదేవుని దృష్టి ప్రత్యక్షంగా ఉంటుందో వారు ఖచ్చితంగా త్వరలో ధనవంతులుగా మారిపోతారు. అదేవిధంగా శనిదేవుని దృష్టి ప్రతికూలంగా ఉంటే మాత్రం వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత కష్టపడినా ప్రయోజనం మాత్రం ఉండదు. అంతేకాదు, జీవితంలో అష్టకష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరమైన రంగాల్లో నష్టాలను చవిచూడాల్సి ఉంటుంది. ప్రతి ఒక్క వ్యక్తి తమ జీవితంలో శని, సాడేసతి, శని దోషాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని జ్యోతిష్య శాస్త్రంలో పేర్కొనబడింది. అయితే శనిదేవుని ఆశీస్సులు పొందేందుకు, శని దోషం నుంచి తప్పించుకునేందుకు శనివారం రోజున ఈ శని దేవాలయాలకు వెళితే ప్రయోజనం ఉంటుందని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా శనిదేవుని ఆలయంలో ఆవాల నూనె, నల్ల నువ్వులు సమర్పించడం వల్ల శని దోషం నుంచి బయటపడేందుకు అవకాశం లభిస్తుంది. ఈ సందర్భంగా శని దోషం నుంచి బయటపడేందుకు అత్యంత ప్రభావవంతమైన కొన్ని దేవాలయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శని సింగ్నాపూర్, మహారాష్ట్ర. శనిదేవుని ప్రస్తావన వచ్చినప్పుడల్లా మనలో చాలా మందికి మహారాష్ట్రలోని శని సింగ్నాపూర్ పేరే గుర్తుకుంటుంది. ఈ ప్రసిద్ధి శని దేవాలయం మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లాలోని సింగనాపూర్ గ్రామంలో ఉంది. ఈ ఆలయానికి దేశంలోని నలుమూలల నుంచి శనిదేవుని అనుగ్రహం కోసం వస్తూ ఉంటారు. ఈ ఆలయంలోని విశేషాలు ఏంటంటే, ఇక్కడ శనిదేవుణ్ణి దర్శించుకోవడం వల్ల ఒక్క రోజులో శని దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ ఊళ్ళో ఏ ఇంటికి తలుపులు ఉండవు. ఒకవేళ ఉన్నా వాటికి తాళాలే వేయరు. ఎందుకంటే న్యాయాధిపతి అయిన శనిదేవుని మహిమ వల్ల ఇక్కడ దొంగతనాలు జరగవని అక్కడి ప్రజల నమ్మకం. శనిదేవుడికి భయపడి దొంగలు ఇక్కడ ఎలాంటి చెడు పనులు చేయరని చాలామంది చెబుతారు. శనిధామ్ ఆలయం, ఢిల్లీ. దేశ రాజధాని ఢిల్లీని ఛతర్పూర్లో మరో ప్రసిద్ధి శనిధామ్ దేవాలయం ఉంది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శనిదేవుడి విగ్రహాన్ని మనం చూడొచ్చు. శనిదేవుణ్ణి ఆరాధించేందుకు సుదూర ప్రాంతాల నుంచి ప్రజలు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని సందర్శిస్తే శని దోషం తొలగిపోతుందని చాలామంది నమ్ముతారు. ఈ ఆలయ ప్రాంగణంలో పురుషులు స్నానం చేసి దేవుడికి ఆవాల నూనె సమర్పిస్తారు. కిలవధామ్, ఉత్తరప్రదేశ్. ఈ దేవాలయం ఉత్తరప్రదేశ్ రాష్ట్రం మధుర జిల్లాలోని కృష్ణనగర్లో ఉంది. కోసిలోని ఈ శని దేవాలయాన్ని కోకిలావనంగా పిలుస్తారు. ఈ ఆలయంలో 7 శనివారాలు శనీశ్వరుడికి ఆవాల నూనె నైవేద్యంగా సమర్పిస్తే శని దోషం తొలగిపోతుందని చాలామంది నమ్ముతారు. కేవలం తైలం సమర్పించిన కొన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. పురాణాల ప్రకారం ఈ ప్రాంతంలో శ్రీకృష్ణుడు కోకిల రూపంలో శనికి దర్శనమిచ్చినందున ఈ ఆలయాన్ని కోకిల వనం అని పిలుస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.